బిగ్ బాస్ హౌస్లోకి విష్ణుప్రియ ఎంట్రీ అందరికీ సుపరిచితమే. ఎందుకంటే విష్ణుప్రియ చాలా పాపులర్ అండ్ ఫేమస్ యాంకర్. ఎన్నో సినిమాల్లో కూడా కొన్ని అడపదడప తడుక్కుమని కనిపించింది. అంతేకాకుండా శ్రీముఖికి బెస్ట్ ఫ్రెండ్. ఇక బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత సోనియా తనని కొద్దిగా అడల్టరేటెడ్ కామెడీ అని చెప్పేసి వేరే విధంగా టార్గెట్ చేసినప్పటికీ కూడా విష్ణు దాన్ని చాలా పాజిటివ్గా యాక్సెప్ట్ చేసి నాగార్జున చెప్పినా కూడా తన్ని కొంచెం క్షమించి తను ముందుకు వెళ్ళిపోతూ వచ్చింది. అంటే స్పోర్టివ్గా తీసుకుంటుంది ప్రతిదీ, లేదంటే తిరిగి తను కూడా కొన్ని మాటలు అనేస్తుంది, అంత అవే ఉంటుంది. ఈవెన్ మనం చూ చూసినట్టయితే విష్ణుప్రియ ప్రేరణ విషయంలో కూడా విష్ణుప్రియది తప్పున్నా లేకపోయినా, ప్రేరణ తప్పున్నా లేకపోయినా they moved on, అంటే వాళ్ళిద్దరు కలిసిపోయి మాట్లాడుకున్నారు. కానీ రాను రాను మనం చూసినట్టయితే విష్ణుప్రియ గేమ్ అనేది చాలా తగ్గిపోయింది. ముఖ్యంగా టాస్క్లో సీరియస్నెస్ లేకపోవటం కానీ, లేకపోతే నామినేషన్స్లో తన పాయింట్ని కరెక్ట్గా డిఫెండ్ చేసుకునేది కానీ ఏమీ లేకపోవడంతో తను డల్ అయిపోయింది. అందుకనే విష్ణుప్రియకు సంబంధించిన వాళ్ళ మదర్ అదే సారీ వాళ్ళ సిస్టర్ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఏం రాశారంటే, గట్టిగా నీ వాయిస్ పెట్టాల్సిన చోట పెట్టు, అలా అని గట్టిగా అరవమని కాదు, పాయింట్ పైన నిలబడమని. So just show fire in task and house also. అంటే నువ్వు టాస్కుల్లోనూ హౌజులోనూ రెండిట్లోనూ కూడా నీ తెగింపు బలం చూపించాలి, ఆట మీద దృష్టి సంకల్పం రెండూ పెట్టాలి. అంటే రెండు లేవని వాళ్ళ ఉద్దేశం, నిజమంతే కదా. సో ఇదే విషయాన్ని నాగార్జున చెప్పి, విష్ణు ఇప్పటికైనా నీకు బుద్ధొచ్చిందా, మీ ఇంట్లో వాళ్ళు నీకు ఏం చెప్తున్నారో మా ఒపీనియన్ కూడా అదేనమ్మా, నువ్వు గేమ్స్ కరెక్ట్గా ఆడాలి, నామినేషన్స్లో నువ్వు కరెక్ట్గా డిఫెండ్ చేసుకోవాలి, తప్పు అని ఒప్పేసుకుంటే అది కాదు కదా, అందుకు బిగ్ బాస్కి రావాల్సిన అవసరం లేదు, బయట కూర్చుని కాంప్రమైజ్లు పెట్టుకోవచ్చు. కానీ నువ్వు బిగ్ బాస్కి వచ్చావు అంటే దాని వెనకాల నీకంటూ ఒక కసి ఉండాలి, నువ్వు మంచిగా ఆడాలి అన్న సంకల్పం ఉండాలి. This is Bigg Boss అంటూ చెప్పడం జరిగింది. దానికి విష్ణు కూడా ఓకే అని చెప్పింది.